దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేశారు. వైఎస్ఆర్సీపీలో జరిగిన చాలా తప్పులు ఉన్నాయి. మొదటగా ఈ శ్వేతపత్రాన్ని విడుదల చేయడం. అసలు పోలవరం ఎవరి తప్పులు ఈరోజు శాపంగా మారుతున్నాయి?
ఇప్పుడు గతంలో కూడా వచ్చింది, చంద్రబాబు నాయుడు 2014-19 మధ్యలో కూడా ఇవి రెండు నాకు రెండు కళ్ళనే ఆయన చెప్తూ ఉండేవాళ్ళు. అది పూర్తి అవ్వలేదు.
అవును
మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చాక పూర్తిగా వీళ్ళు సంక్షేమం మీదే స్ట్రెస్, అందులో కూడా లోపాలు ఉండొచ్చు, కానీ అసలు నిర్మాణాలు వీటి విషయంలో శ్రద్ధ పెట్టలేదని తీవ్రమైన విమర్శ. ఇప్పుడు ఆయన రెండు కళ్ళు అన్నదాన్ని ఏపీ, ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అన్నారు. లేదు ఏపీ అంటే ఆల్రౌండ్ ప్రోగ్రెస్ అని మీరు అనండి, సర్వతోముఖాభివృద్ధి, అన్ని రంగాల్లో కూడా ఒక సమతుల్యత రావాల్సిన అవసరం ఒకటి ఉంది.
అవును
ఇక్కడ ఇది పూర్తిగా ప్రజాస్వామిక ప్రక్రియ. ఎందుకంటే ఒక కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం మీద అంతకుముందు ఎన్నికల ప్రచారంలో కానీ రాజకీయంగా కానీ ఏం విమర్శలు చేశారో అవి వాటినే పుట్టింగ్ the record straight. శ్వేతపత్రం అంటే వివరాలన్నీ వెల్లడించి ఒక తెల్ల కాగితమే కదా, మనం సంస్కృతంలో అంటున్నాం కాబట్టి వైట్ పేపర్ అంటారు.
అవును,
White Paper, green paper, రకరకాల ఐదారు రకాల పేపర్లు ఉంటాయి ఈ పార్లమెంటరీ డెమోక్రసీలో.
white paper.
చంద్రబాబు నాయుడు 2014లో కూడా ఎన్నికల ఫలితాలు, ప్రభుత్వ ఏర్పాటు, అపాయింటెడ్ డేకు మధ్యలో శ్వేతపత్రాలు ప్రకటిస్తూ వచ్చారు. సో ఆయన ఏంటంటే మా దగ్గర ఇంతే ఉంది, ఖజానా ఖాళీగా ఉంది, ఇంతకుముందు అప్పులు ఇలా ఉన్నాయి. మీరు ఇంకోటి కూడా గుర్తు చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ అప్పులు ఎంత అన్నది ఎప్పుడు ఒక నిరంతర వివాదంగా ఉంటూ వచ్చింది. వీళ్ళు చెప్పే అప్పులు, వాళ్ళు చెప్పే అప్పులు, అప్పుడు వీళ్ళతో స్నేహంగా ఉన్నందువల్ల బీజేపీ ఆర్థిక మంత్రి ఢిల్లీలో చెప్పే అప్పులు, అంటే పురంధేశ్వరి ఇక్కడ రాష్ట్రంలో చెప్పేవి, ఢిల్లీలో పార్లమెంట్లో నిర్మలా సీతారామన్ చెప్పేవి తేడాగా ఉండేవి.
అవును
ఈ మళ్ళీ మళ్ళీ ఏదో చెప్పొచ్చేవాళ్ళు. కాబట్టి ఇలాంటి సందర్భంలో పూర్తి విషయాలు బయటపెట్టడం మంచిది. అది ప్రజాస్వామిక ప్రక్రియ. అది ఎలాగో బహిరంగంగా ప్రకటిస్తారు కాబట్టి అవతల వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఏమన్నా ఉన్న వివరాలు వాళ్ళు కూడా చెప్పొచ్చు. ప్రజల ముందు వాస్తవాలు ఉంచితే ప్రజలు ఒక అంచనాకు రావడానికి వీలవుతుంది. దాన్ని పోలవరం ఎంచుకోవటం కూడా మంచిదే. ఎందుకంటే పోలవరం మళ్ళీ 4 ఏళ్ళని చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రకారం ఒక కొలిక్కి రావడానికే 4 ఏళ్ళు పడుతుంది, ఎట్లా అనేది ఒక ఆందోళన ప్రజల్లో ఉంది. ఇంకోటి నా ఉద్దేశంలో ఒక అనుబంధ పత్రమైన కేంద్రం పాత్ర కూడా ఇస్తే చాలా మంచిది.
అవును
ప్రధాన పాత్ర, ప్రధాన దోషం వైసీపీదని చెప్తూనే అనుబంధ పాత్ర తామున్నప్పుడు కానీ తర్వాత కానీ ఇప్పుడు కానీ కేంద్రం యొక్క అనుబంధ పాత్ర కూడా దానికి జోడించడం చాలా మంచిది. ఎందుకంటే కేంద్రం కదా అసలు ప్రధాన సూత్రధారి.
అవును
ఇంకా మూడోది పునరావాసం, దానికి ఎన్ని డబ్బులు వస్తున్నాయి ఏమి, ఈ విషయాలు చంద్రబాబు నాయుడు 7 పత్రాలు ప్రకటిస్తామన్నారు. అమరావతి, పోలవరం, ఆర్థిక పరిస్థితి, పర్యావరణం, ఇట్లాంటి అంశాలు ఇలా ఒక 7 పత్రాలు వరుసగా చెప్తామన్నారు. ఎక్సైజ్ ఎక్సైజ్ ముఖ్యమైనది.
ఎక్సైజ్, అవును.
ఇది గతంలో కూడా ఇలాగే ప్రకటించారు. అందువల్ల మనం స్వాగతించాలి దాన్ని. అది పూర్తిగా ఆ పార్టీ యొక్క హక్కు, బాధ్యత కూడా.
అంటే వైసీపీని ఈ దెబ్బతో పూర్తిగా ప్రజల ముందు ఒక దోషిగా ఉంచడానికి కూడా ఇది ఒక ప్రణాళిక అనుకోవచ్చా?
ఎందుకంటే వర్మ గారు, మీరు మనము దోషము, నిర్దోషము, శిక్ష, కక్ష ఇవన్నీ ఉంటాయి, సెకండరీ పాయింట్స్ అవి. ప్రధానమైంది ఒక ప్రజాస్వామిక ప్రక్రియలో ప్రజలకు తీర్పు ఇచ్చిన తర్వాత గత ప్రభుత్వాన్ని ఎందుకు అంత ఘోరంగా శిక్షించారు, అంతకుముందు ఇంకోసారి ఎందుకు శిక్షించారు, ఈ విషయాల కొంత జవాబుదారీతనం ఉండాలి కదా. ఇవి ఎక్కడో చోట ఎస్టాబ్లిష్ అవ్వాలి కదా. ఈ పత్రాలు ప్రకటించిన తర్వాత వీటిని శాసనసభకు కూడా సమర్పించవచ్చు. ఆ తర్వాత సిఏ కాగ్ ఇచ్చే దాంట్లో కూడా వీటిని మనం పోల్చి చూసుకోవచ్చు. అందువల్ల వైసీపీ ప్రభుత్వం లేదా జగన్ ప్రభుత్వం సరిగా వ్యవహరించలేదు, ఈ పరిస్థితి వాళ్ళ నిర్వాకాల వల్లే వచ్చింది అని ఎస్టాబ్లిష్ చేయడానికి ఈ పత్రాలు ఉపయోగపడవచ్చు. కానీ లక్ష్యం అంతకంటే విస్తృతమైంది. అంటే మనం ఎంత కష్టంగా ఉన్నాము, మన ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, దీంట్లో నుంచి బయటపడడానికి మనం ఏం చేయాలి అన్నది దీని పరమార్థం. వాళ్ళని దోషులుగా పెట్టడం అనేది దాంట్లో ఎవరు దోషులు అయితే ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు దోషులు అంతే కదా. కాబట్టి దాన్ని ఆ కోణంలో చూడటం చాలా అవసరం. క్లారిటీ, స్పష్టత, రెండోది భవిష్యత్తుకు సంబంధించి ఏం చేయాలి అనే ఒక ప్రాధాన్యత క్రమం నిర్ణయించుకోవడానికి. మూడవది, ఒక కొత్తగా వచ్చిన వాళ్ళకు కూడా ఒక సమస్య ఉంటుంది కదా, వాళ్ళ మీద చాలా ఆశలు పెట్టుకుంటారనుకో. ఇప్పుడు జగన్ ఏం సరిగ్గా చేయలేదు, ప్రజలు ఎందుకు ఎప్పుడు ఓట్లేస్తారు?
అవును.
చంద్రబాబు సరిగ్గా చేయలేదు అనుకుంటే జగన్కి వేశారు, జగన్ సరిగ్గా చేయలేదు ఘోరం అని చంద్రబాబుకి వేశారు. అలా అని చంద్రబాబు నాయుడు గారు ఏమీ అన్నీ తలకిందులు ఏం చేయలేరు కదా. ఆయన కొన్ని విధానాలు, కొన్ని పరిమితులు, అన్నిటిని మించి లెక్కలు. కాబట్టి రేపు తన ప్రభుత్వం మీద, తన మీద అలవి మీరిన ఆశలు పెట్టుకొని మళ్ళీ వాటి గురించి తన మీద మళ్ళీ దాడి జరగకుండా ఉండాలి, లేకపోతే ఆశలు నిరాశలు కాకుండా ఉండాలంటే అయ్యా మన పరిస్థితి ఇది అని చెప్పాలి ప్రజలకు. సో వాస్తవం చెప్పి బయలుదేరితే అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలు అంటారు కదా. సో ఆదిలోనే ఇదిగో మన పరిస్థితి ఇది, వైట్ పేపర్ ఇది, మన దగ్గర డబ్బులు లేవు, అప్పు తెచ్చుకోవాలి చెప్పడం. సరే, దీన్ని ప్రత్యర్థులు ఇంకో మాట అనొచ్చు. దాదాపు ప్రతి ప్రభుత్వం కూడా ఇప్పుడు ఇప్పటికీ మోదీ మూడోసారి వచ్చా కూడా కాంగ్రెస్ని తిడుతుంటారు కదా, అంటే 10 ఏళ్ళ నుంచి ఆయనే పాలిస్తున్నాడు కదా, కాంగ్రెస్ ఏం చేసింది అప్పుడంతా ఇది చేశారని వాళ్ళు చెప్తూ ఉంటారు. So it's a democratic process అంతే, ప్రజాస్వామిక ప్రక్రియ.
సార్, ఇప్పుడు ఈ వైట్ పేపర్ అన్నదో లేకపోతే ఒక ఏ భాష అన్నా అవనివ్వండి, శ్వేతపత్రమో లేకపోతే వైట్ పేపర్ అన్నది, ఇది పారదర్శకంగా పక్కా డీటెయిల్డ్గా జరిగిన తప్పులు అవనియండి, వేరే అంశం అవనివ్వండి, అందులో పొందుపరిచి ఉంటాయా, లేకపోతే ఇందులో కూడా ఏమైనా వేరే రకంగా ఉండే అవకాశం ఉంటుందా?
అంటే మూడు రకాల అంశాలు ఉంటాయి. ఒకటి విధానపరమైన అంశాలు, రెండవది లెక్కలకు సంబంధించినవి, మూడవదేమో ఈ వీళ్ళ యొక్క పర్స్పెక్టివ్, దృక్పథానికి సంబంధించినవి. ఉదాహరణకు అలా వచ్చినప్పుడు తప్పకుండా తేడాలు ఉంటాయి దాంట్లో.
ఓకే,
ఇప్పుడు అది చేసినందువల్ల ఇలా అయిందని నేనంటే కాదు, అది మేము పలానా అని మీరు చెప్పొచ్చు.
అదే అంటున్నాను.
లేదు ఆ లెక్కలు అవి కాదు ఇవి. ఇందాక నేను చెప్పా కదా, ఆంధ్రప్రదేశ్ అప్పులు ఎంత, అప్పు ఎంత అన్న విషయంలో గత 5 ఏళ్లలో ఎప్పుడైనా ఇది అని తేలిందా? ఎవరు చెప్పారు, ఎవరు చెప్పలేదు? అలాగే చంద్రబాబు నాయుడు దిగిపోయినట్టు అప్పు గురించి తెలుగుదేశం చెప్పిన ఫిగరు, వైసీపీ వాళ్ళు చెప్పిన ఫిగరు ఎప్పుడైనా ఏకీభవించిందా? సో ప్రజాస్వామ్యం అంటే నిరంతర చర్చ, నిరంతర వాదనలు అవి నడుస్తూనే ఉంటాయి. వీళ్ళు కూడా పెడతారు. కానీ మీకు లెక్క ఏంటంటే చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా బడ్జెట్లో చెప్పే లెక్కలు, కాగ్ ఇచ్చే లెక్కలు, వాటిని మనము ఫైనల్గా తీసుకోవాలి.
ఓకే సార్, పిన్నెల్లి అరెస్టు అనే అంశం అధికార
పోలవరం విషయంలో మటుకు వర్మ మనం నొక్కి చెప్పాలి, కేంద్రాన్ని కూడా ఇందులో మూడో పక్షంగా కేంద్రం కూడా ఉంటేనే పోలవరం గురించిన పూర్తి చిత్రం వస్తుంది.
అవును, ఒక కొలిక్కి వస్తుంది.
కాబట్టి నేను అంటాను, కేంద్రం మీద చంద్రబాబు నాయుడు ప్రభుత్వం లేదా ముఖ్యమంత్రిగా ఆయన వాళ్ళనేమే దోషిగా చూపించక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళు కూడా ప్రభుత్వం. కానీ వాళ్ళు ఏం చెప్పారు అన్నదాన్ని ఇక్కడ కలపాలి. అధికారిక నివేదిక. ఉదాహరణకు డయాఫ్రమ్ వాల్ ఎందుకు దెబ్బతింది, లేకపోతే ఇంకొక కఫర్ డయాఫ్రమ్ వాల్, కఫర్ డ్యాంలో ఏం జరిగింది, అసలు పునరావాసానికి ఎంత ఇచ్చారు, ఎంత ఇవ్వలేదు. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మొదట ఏమనేవాళ్ళు, తెలుగుదేశాన్ని అన్నారు కేంద్రం వాళ్ళు, తర్వాత మళ్ళీ వైసీపీనే అన్నారు. వాళ్ళు ఏంటి మరి, మీరు వాళ్ళ అవినీతి వీళ్ళ అవినీతి అన్నారు, ఇద్దరితో మీరు స్నేహంగా ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు అప్పటికీ ఉన్నారు. కాబట్టి నేను అంటాం, ఈ శ్వేతపత్రం కేంద్రం పాత్ర కూడా ఉంటే పోలవరం శ్వేతపత్రం సంపూర్ణమవుతుంది.
ఓకే సార్, పిన్నెల్లిపై మరో కేసు వైరల్ అవుతున్న వీడియో. అసలు అరెస్టు చేసి ఆయన జైలుకి పంపించినప్పుడు కూడా ఆయన ఒకసారి విజువల్ చూడండి సార్, అది ఎక్స్క్లూజివ్ ఒక విజువల్ బాగా వైరల్ అవుతుంది.
అవును అవును.